ఊహించుకోవడం. ఈ వ్యాధితో బాధపడే అమ్మాయి ఉత్తరప్రదేశ్ నుంచి కనిపించుకోకుండా పోయింది. ఆమె ఈ తల్లి, ఆ బిడ్డ యొక్క తల్లి ఏం చేసింది? పోలీసు వాళ్ళందరికీ ఫోన్ చేశాను, నా కూతురు కనిపించుకోకుండా పోయింది, ఏమి ఈ వ్యాధి రుగ్మతతో బాధపడతా ఉంది, ఆమెని కనిపెట్టి ఇవ్వండి అని. కానీ పోలీసు వారి నుంచి ఎటువంటి ప్రతిస్పందన రాలేదు. దాంతో ఆమె ఏం చేసింది? ఎన్సిడబ్ల్యూకి ఫోన్ చేసింది. ఎన్సిడబ్ల్యూ యొక్క మీకు హెల్ప్ లైన్ నెంబరు, అట్లే నల్సా యొక్క హెల్ప్ లైన్ నెంబర్స్ మీకు ఇది ఇప్పుడే ప్రొవైడ్ చేశాను చూడండి, one five one double zero, one five one double zero. దీన్ని ఫోన్ చేస్తే చాలు. అదేవిధంగా ఎప్పుడైతే ఎన్సిడబ్ల్యూకి ఫోన్ చేసిందో, ఎన్సిడబ్ల్యూ తరఫున ఏసీపీ సివిల్ లైన్స్ ఢిల్లీకి చేరుకొని ఆ కాబోయే భర్తకి పిలుస్తానని బెదిరిస్తే ఈమె ఎన్సిడబ్ల్యూకి ఫోన్ చేసి ఆమె కూడా ఒక ఆమెకి ఇంట్లో చదవనీకోకుండా, అంటే ఇప్పుడు నార్త్ ఇండియాలో అది ఎక్కువ ఉంది, మన సైడ్ పర్వాలేదు కానీ ఆడబిడ్డను చదివిస్తాము మనము మగపిల్లలతో పాటు. కానీ పంపించకుండా ఇంట్లో తాళం వేస్తుంటే అది కనుక్కో ఈమె తల్లిదండ్రులు కూడా స్కూల్కి పంపించకపోతే వాళ్ళని జైలు పోవాల్సి వస్తుంది, ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది. ఎవరో ఒకరికి ఫోన్ చేసినా కూడా పోవాల్సి వస్తుంది. అదే అదే బీహార్లోని పాట్నాలో జరిగింది. హర్యానాలో కూడా ఇదే విధంగా ఒక ఆమె కజకిస్తాన్ నుంచి భారత్కు వచ్చింది. ఆమె ఆసుపత్రిలో చేరితే అక్కడ ఆసుపత్రిలో ఉండే స్టాఫ్, కజకిస్తాన్ అంటే వేరే దేశం ఆమె కదా, చదువుకోకుండా ఏదో ఇచ్చారు. మేము రాజకీయ నాయకులు కాదమ్మా, మేము బాధ్యత చెప్పాల్సిన బాధ్యత, మీకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత. ఈ బాధ్యత ఎందుకు తీసుకున్నాం? Because ఆడవాళ్ళు వేధింపులు గురి కాకూడదు ఏ విధంగా కూడా, ఇంట్లో వేధింపులు కానీ బయట వేధింపులు కానీ, చదువు లేకుండా పోవడం కానీ.